తెలంగాణలోని పెద్దపల్లి జిల్లా కొలనూరు గ్రామానికి చెందిన యువ రైతు రాయమల్లు కుటుంబ సమేతంగా బంతిపూల పంట సాగులో రాణిస్తున్నారు. ఓ పక్క విద్యుత్ శాఖలో ప్రభుత్వ ఉద్యోగం చేస్తూనే మరోపక్క వ్యవసాయాన్ని కూడా ఇష్టంగా చేస్తున్నారు. వరి సాగుతో పాటు వాణిజ్య పంటలు పండించాలన్న లక్ష్యంతో పలు వైవిధ్య పంటలపై దృష్టి పెట్టారు. గతేడాది కేవలం 4 గుంటల విస్తీర్ణంలో 20,000 పెట్టుబడితో 40,000 ఆదాయం వచ్చిందని, అదే ఉత్సాహంతో బంతి సాగులో మెలకువలను తెలుసుకుంటూ ఈ ఏడు ఎకరంలో సాగు చేస్తున్నామని రైతు అంటున్నారు. మరి ఈ పంట సాగులో విధానంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారో ఇప్పుడు తెలుసుకుందాం.
టీఎస్ ట్రాన్స్కోలో ఆర్టిజన్ గ్రేడ్ 1 ఆపరేటర్గా జాబ్ చేస్తూ వ్యవసాయం చేయడంలో చాలా ఇంట్రెస్ట్ చూపెడతాను. కొత్త కొత్త పద్ధతుల్లో కొత్త కొత్త టెక్నాలజీని ఉపయోగిస్తూ వ్యవసాయ యాంత్రీకరణ వైపు మొగ్గు చూపుతూ వ్యవసాయం చేయడం అంటే నాకు చాలా ఇష్టం. నేను గత 15-19 సంవత్సరాలుగా వ్యవసాయం చేస్తున్నాను. కానీ వరికి మనకు గిట్టుబాటు ధర అంటే సరైన మద్దతు ధర లభించకపోవడం, అందులో పెట్టుబడి పెరిగిపోవడం, లాభాలు తగ్గిపోవడం వలన ప్రత్యామ్నాయ పంటలు వేయాలని నాకు మన శాస్త్రవేత్త అయినటువంటి కలవల శేఖర్ గారు కరీంనగర్లో ఉన్నప్పుడు చెప్పారు. ప్రత్యామ్నాయంగా వాణిజ్య పంటలు మిర్చి కానీ, పత్తి కానీ, మొక్కజొన్న కానీ, ఈ బంతి సాగు, చామ పూల సాగు లాంటి ప్రత్యామ్నాయ పంటలకు మొగ్గు చూపు అని చెప్పాడు.
బంతిపూల సాగుకు మార్కెట్లో మంచి డిమాండ్ ఉంది. ఈ క్రమంలో వినాయక చవితి, దసరా, దీపావళి, కార్తీక మాసం, సంక్రాంతి లాంటి పండుగలతో పాటు ఎన్నో రకాల ప్రత్యేక కార్యక్రమాలకు బంతిపూలను వినియోగిస్తుంటారు. బంతిపూలను అమ్ముకునే క్రమంలో మధ్య దళారుల ద్వారా కాకుండా స్వయంగా రైతే నేరుగా అమ్ముకుంటే మంచి లాభాలను సాధించొచ్చని రైతు అనుభవాన్ని తెలిపారు. 50,000 పెట్టుబడితో తనకు 1,50,000 రూపాయల వరకు మిగులుతుందని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.
విత్తనాల కాస్ట్ వచ్చేసి 6 ప్యాకెట్లకు నాకు 11,000 రూపాయలు తీసుకోవడం జరిగింది. ఈ బంతి నారు అనేది స్మూత్, సున్నితమైనది చాలా. మనం పెంచడం వల్ల వర్షాలు తాకడం, భూమి దెబ్బ తాకడం వల్ల మొలక అనేది చనిపోవడం జరుగుతాయి. కానీ అందుకే నేను ఏం చేశానంటే దీన్ని నర్సరీలో పెంచించడం జరిగింది. పర్ బెండలు వచ్చేసి మనకి 800 మీటర్లు ఉంటుంది. మనకి 20 గుంటలకు 2 బెండలు పట్టింది. కాస్ట్ వచ్చేసి 7,200 రూపాయలు అయింది. మనకు డ్రిప్ పైప్ వచ్చేసి ఒక బెండలు వచ్చేసి కిలోమీటర్ ఉంటుంది. ఈ బెండలు వచ్చేసి మనకు ఒక బెండలన్నర పైపు పెట్టడం జరిగింది. ఆ బెండలు వచ్చేసి ఒకటి 2,000 రూపాయలు జరిగింది. అంటే మనకు విత్తనం కాస్టు 11,000, నారు పెంచడం కాస్ట్ 5,000, విత్తనం మొక్క వేయడానికి అయిన ఖర్చు 1,000 రూపాయలు, మనకు డ్రిప్ సిస్టానికి అయిన ఖర్చు ఒక పైపులకైనా ఖర్చు 3,000 రూపాయలు, ఈ పైపులకైనా ఖర్చు 3,000 రూపాయలు, 6,000 రూపాయలు, మల్చింగ్ కవర్కైనా ఖర్చు 7,200 రూపాయలు. ఇవి ఖర్చు పెట్టడం. ఒక ఈ బంతికి ఏం జరుగుతుందంటే ఒక పురుగు అనేది లద్దె పురుగు, పొగాకు లద్దె పురుగు, పచ్చ పురుగు ఎక్కువ వస్తుంది. తెగులు అనేది నల్లి సమస్య. ఒక తెగుళ్ళకు ఒకసారి కార్బన్ మ్యాంకోజెబ్ కొట్టడం జరిగింది. 3 సార్లు పురుగుకు మందు కొట్టడం జరిగింది. పువ్వులు కూడా చాలా బాగున్నాయి, క్వాలిటీగా ఉన్నాయి. సైజ్ వచ్చేసి బరువు వచ్చేసి 20 నుండి 30 గ్రాముల బరువు ఒక్కొక్క పువ్వు దూగుతుంది. నేను ఇప్పటి వరకు 35,000 రూపాయల పెట్టుబడి పెట్టడం జరిగింది. 50,000 రూపాయల ఖర్చు అయినా నికరంగా మనకు 2 లక్షలు వచ్చినా 2,50,000 రూపాయలు మిగులుతాయని ఆశిస్తున్నాను. పంట కూడా నాకు ఆశాజనకంగా ఉంది.
పంటలు వేయడం వల్ల మాకు చాలా సంతోషంగా ఉంది. పువ్వు కూడా చాలా పెద్ద సైజు వచ్చింది. ఈ బంతి తోట పెట్టడం చాలా సంతోషంగా అనిపిస్తుంది. కానీ చాలా వరకు అంటే అందరు కావాలని అడుగుతున్నారు. ఈ బంతి ఇప్పుడు బతుకమ్మ కాబట్టి మొన్న చిన్న బతుకమ్మకు కూడా మేము అమ్మడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ బతుకమ్మకు కూడా, పెద్ద బతుకమ్మ కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. దీపావళి కానీ, సంక్రాంతి కానీ, కార్తీక పౌర్ణమి ఇలా ఏ దేనికైనా కానీ మేము పూలు అమ్మడానికి సిద్ధంగా ఉన్నాం.
ప్రత్యామ్నాయ పంటలు వరికి ప్రత్యామ్నాయంగా ఈ పంటలను ప్రోత్సాహం చేయడం వల్ల డైలీ ఆదాయం ఉంటుంది, ఖర్చులు తగ్గుతున్నాయి, లాభాలు అధికంగా వస్తున్నాయి. ఈ పువ్వులు దళారుల కంటే మనం మార్కెటింగ్ చేసుకోవడం చాలా ఉత్తమ మార్గం. అంటే ఆదాయం ఎక్కువ వస్తుంది. మా దళారుల వద్ద కంటే రైతులకు, మా వినియోగదారులకు 10 రూపాయలు తక్కువ వేయడం వల్ల క్వాలిటీ పువ్వులు దొరుకుతాయి, వాళ్ళు సంతృప్తిగా ఉంటారు, మనకు ఆదాయం నికరంగా పెరుగుతుంది. కేజీ మేము హోల్సేల్గా అయితే 60 నుండి 80 రూపాయలు ఇస్తున్నాము. రిటైల్గా అయితే కేజీ 1 2 కేజీస్ అయితే 100 రూపాయలు ఇస్తున్నాము. ఇప్పటి వరకు మేము ఒక 2 క్వింటాల పువ్వు కోయడం జరిగింది. ఇప్పుడు దసరా దీపావళి మెయిన్గా మాకు దసరా దీపావళిలో దాదాపు ఒక 20-25 క్వింటాల పువ్వు వెళ్ళే ఆస్కారం ఉంది అనిపిస్తుంది. ఎందుకంటే మేము ఇందులో 5,500 మొక్కలు పెట్టడం జరిగింది. 6,000 విత్తనాలకు 5,500 మొక్కలు పెట్టడం జరిగింది. ఒక్కొక్క చెట్టుకు వచ్చేసి అర కేజీ పువ్వులు వెళ్ళినా మాకు 25 క్వింటాల దిగుబడి వస్తుందని ఆశిస్తుంది. కొనుగోలుదారులు మాకు పెద్దపల్లి నుండి, గోదావరి నుండి, సుల్తానాబాద్ నుండి వస్తున్నారు వినియోగ దళారులు. కానీ మేము వాళ్ళకు కొంత ఇస్తున్నాము, బయట రీటైల్గా కూడా కొంత అమ్మడానికి ప్లాన్ చేసుకున్నాము. ఈ విత్తనాల కాస్ట్ వచ్చేసి 11,000. ఇది కరెక్ట్ దసరాకు ఒక 90 డేస్, అంటే ఒక దసరా మన సద్దుల బతుకమ్మ అక్టోబర్ 22వ తేదీ ఉంది కాబట్టి మేము దానికి ఒక 30 రోజులు అంటే 90 రోజుల ముందు మొక్కలు పెంచాలని అనుకుని నారు జూలై 17వ తేదీ నాడు నారు పోయడం, నర్సరీలో నారు పోయడం జరిగింది. ఆగస్టు 13వ తేదీ నాడు మొక్కలు పెట్టడం జరిగింది. ఈ మొక్కలు పెట్టిన తర్వాత 25 రోజులకు మొగ్గ అనేది స్టార్ట్ అవుతుంది. స్టార్ట్ అయినప్పుడు ఆ మొగ్గను మనం తుంచి వేయాలి. తల తుంచడం వల్ల ఏమవుతుందంటే సైడుకు కొమ్మలు బాగా పెరిగి పువ్వులు అధికంగా దిగుబడి వస్తాయి, పిలకలు అధికంగా వచ్చి దిగుబడి అనేది పెరుగుతుంది. ఖచ్చితంగా 25 రోజుల దాకా మొగ్గ స్టార్ట్ అయినా కాకుండా మనం తల చుంచులు అనేది చుంచాలి. చుంచడం వల్ల మనకు సైడ్ బ్రాంచెస్ ఎక్కువ పెరుగుతాయి. ఈ కవర్ సిస్టమ్ వేయడం వల్ల మొన్న వర్షానికి కూడా నా చెట్టు చాలా వరకు ఒరగడం జరిగింది. ఒరిగినా కూడా వాటర్ అనేది నిలవడం లేదు కాబట్టి పువ్వులు అనేది ఖరాబు కావడం లేదు, క్వాలిటీ అనేది దెబ్బతినడం లేదు. వాటర్ అనేది డ్రిప్ ద్వారా ఇస్తున్నాం కాబట్టి మొక్క ఎప్పటికీ తేమగా ఉంటుంది, పువ్వు కూడా క్వాలిటీగా ఉంటుంది, సైజు కూడా బాగా వచ్చింది. ఈ పంటకాలం వచ్చేసి మనకు సీడ్ ఇచ్చిన వాళ్ళు చెప్పారు 150 రోజులు ఉంటుందని చెప్పారు. 70 రోజుల నుండి పువ్వు స్టార్ట్ అవుతుందని చెప్పారు. వాళ్ళు చెప్పిన ప్రకారం మనకు 70 రోజులకు పువ్వు మొగ్గ స్టార్ట్ అయింది, పువ్వు కూడా స్టార్ట్ అయింది. వినాయక చవితి అప్పుడే వినాయక నిమజ్జనం రోజు మనం పువ్వులు తెంపడం జరిగింది. అప్పటి నుండి తెంపుతున్నాము. మొన్న చిన్న బతుకమ్మ కూడా పువ్వులు తెంపి అమ్మడం జరిగింది.
బంతి సాగు చేయడం చాలా సులువే, కానీ మనం ఎంచుకునే నేలలు, నీటి యాజమాన్య పద్ధతులు, కాలానుగుణంగా వాతావరణ పరిస్థితులు అనుకూలతలను సరిచూసుకోవాల్సి ఉంటుంది. వాటితో పాటు ఇందులో వచ్చే చీడపీడలకు సకాలంలో ఎరువులను అందించగలిగితే మంచి దిగుబడిని సాధించడానికి అవకాశం ఉంటుందని రైతు రాయమల్లు అంటున్నారు.
రైతులు ప్రత్యామ్నాయంగా వదిలే చుట్టేసుకోవడం వల్ల ఈ బంతికి ఏమంటే ఏదైనా బంతికి పొలం చుట్టేసినా, మిర్చి చుట్టేసినా, దేని చుట్టేసినా పురుగు కానీ, దోమ కానీ, నల్లి ఏది కానీ తొందరగా అట్రాక్ట్ అవుతుంది. తొందరగా అట్రాక్ట్ అవడం వల్ల మన పంటకు రాకముందే ఈ బంతిని చూసుకొని మందులు కొట్టుకోవడం జరుగుతుంది.
బంతిని అన్ని నేలల్లో సాగు చేసినప్పటికీ సారవంతమైన గరప నేలలు అత్యంత అనుకూలంగా ఉంటాయి. వాతావరణ పరిస్థితుల్ని బట్టి ఏడాది పొడవునా సాగు చేయడానికి అవకాశం ఉంటుంది. 14 నుంచి 28 డిగ్రీల ఉష్ణోగ్రత వద్ద బంతి బాగా పెరుగుతుంది. 10 డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత కంటే తక్కువ లేదా 35 డిగ్రీల కంటే ఎక్కువ ఉష్ణోగ్రత ఉన్నా పూలపై తీవ్ర ప్రభావం చూపుతుంది. నీడ ప్రదేశాలు బంతి సాగుకు అనుకూలంగా ఉండవు. నీడ ఉండడం వల్ల మొక్కలు పూలు రాకుండా పిందె దశలోనే ఆగిపోతాయి.
ఈ సాగులో కేవలం బంతిపూల ఆదాయమే కాదు, ఇందులోనే అంతర్ పంటలను వేసుకోవడం వల్ల రైతుకు అదనపు ఆదాయంగా ఉంటుందని చెప్తున్నారు. మొక్కల వరుస సాళ్ల మధ్య ఉన్న ఖాళీ స్థలంలో అంతర్ పంటలుగా కూరగాయలను సాగు చేస్తున్నారు. వీటితో పాటు ఎక్కువ పూల దిగుబడి కోసం తలల కత్తిరింపులు చేసుకోవాలని చెప్తున్నారు.
ఈ మొక్కలు పెట్టిన తర్వాత 25 రోజులకు మొగ్గ అనేది స్టార్ట్ అవుతుంది. స్టార్ట్ అయినప్పుడు ఆ మొగ్గను మనం తుంచి వేయాలి. తల తుంచడం వల్ల ఏమవుతుందంటే సైడుకు కొమ్మలు బాగా పెరిగి పువ్వులు అధికంగా దిగుబడి వస్తాయి, పిలకలు అధికంగా వచ్చి దిగుబడి అనేది పెరుగుతుంది. ఖచ్చితంగా 25 రోజుల దాకా మొగ్గ స్టార్ట్ అయినా కాకుండా మనం తల సుంచులు అనేది చుంచాలి. చుంచడం వల్ల మనకు సైడ్ బ్రాంచెస్ ఎక్కువ పెరుగుతాయి.
సాధారణంగా బంతి మొక్కలు ఏపుగా పెరుగుతాయి. ఆ తర్వాత శాఖలుగా ఏర్పడతాయి. అందువల్ల మొక్కలు నాటిన 30 రోజుల మధ్యలో తలలు తుంచాలి. దానివల్ల కొత్తగా బ్రాంచీలు ఏర్పడతాయి. దీంతో ఎక్కువ మోతాదులో దిగుబడిని సాధిస్తూ మంచి పరిమాణంలో పూలొస్తాయి.
మంచిర్యాల జిల్లా లక్షెట్పేట్కి చెందిన యువ రైతు శ్రీనివాస్ పోస్ట్ గ్రాడ్యుయేషన్లో ఎంఎస్సీ పూర్తి చేశాడు. అయినా వ్యవసాయంపై మక్కువతో బంతిపూల సాగును చేపట్టాడు. మొదట యూట్యూబ్లో వీడియోలు, పంట సాగు విధానానికి సంబంధించిన పుస్తకాలను చదివి మెలకువలను తెలుసుకున్నాడు. అలా మొదలైన పూల సాగు తనకు లక్షల ఆదాయాన్ని సంపాదించి పెడుతుందని ఆనందంగా చెప్తున్నారు.
నేను గత 10 సంవత్సరాలు, 10 నుంచి 12 సంవత్సరాలు ఇక్కడ బంతిపూల తోట, సీతమ్మ తోట, తర్వాత చామంతి పూల తోట పెట్టడం జరుగుతున్నది. కారణం ఏంటంటే నిరుద్యోగం. ఈ నిరుద్యోగం వల్ల మనం ఏం చేయాలన్న సంకోచిస్తుండగా ఈ పూల తోట నాకు మంచి అనుభవం నేర్పించిందండి. దీనివల్ల ఏంటంటే మాకు తక్కువ టైంలో ఎక్కువ ఇన్కమ్ జరుగుతున్నది. 4 మంత్స్లా టైం చూసుకొని బంతిపూల తోట పెట్టడం జరిగింది. ప్రతి ఫెస్టివల్కు, ప్రతి పండగలకి ఇక్కడ మన దగ్గర పూలు దొరుకుతాయి. నేను 2008లో నేను ఎంఎస్ అయిపోయిందండి. ఏం చేయాలో ఆలోచిస్తున్న టైంలో ఇక్కడ నేను ఈ పూల తోట పెట్టడం జరుగుతుందండి. ఈ రోజులలో ఏంటంటే నిరుద్యోగం ఒకటే సజెషన్ ఏంటంటే మనం కష్టపడితే మాత్రం అన్ని రకాలు కూడా మనం అన్ని అందుబాటులో కూడా మనం మేలు రకమైన ముందుకు రావచ్చని నా యొక్క ఆలోచన అండి. ఇక్కడ ప్రజెంట్ అయితే నేను బంతిపూల తోట నాకు ఈ పోయినసారి కన్నా ఈసారి నాకు మంచి పూలు రావడం జరిగింది. ఏంటంటే మేలు రకమైన సీడు పోయిన సంవత్సరం కన్నా ఈ సంవత్సరం మంచి రకమైన సీడు ఎక్కువ ఖర్చు పెట్టి నేను విత్తనాలు తెచ్చడం జరిగింది. దానిలో నాకు మేలు రకమైన పూలు రావడం జరిగింది. ప్రజెంట్ అయితే ఇప్పుడు నేను ఫెస్టివల్స్ అంటే గణపతి నవరాత్రుల నుంచి మొదలు పెడితే గణపతి నవరాత్రులు, తర్వాత దసరా, దీవాళి, షష్ఠి, అమావాస్య, ఇప్పుడు క్రిస్టియన్స్ వాళ్ళది పండుగలు ఉంటాయి వాళ్ళకి అన్నీ 24 అవర్స్ మన దగ్గర 360 రోజుల దాకా మన దగ్గర ఉంటాయి, అందుబాటులో ఉంటాయి. ఈ పండగలకైనా, పబ్బాలకైనా, పెళ్ళిళ్ళకు, పేరంటాలకైనా ప్రతి ఒక్కరు కూడా మన దగ్గర టెంట్ హౌస్ వాళ్ళందరూ కూడా మనకి ఇక్కడ పూల తోట అక్కడ హైవేకి ఉంటుంది. ప్లస్ పాయింట్ ఏంటంటే ఇక్కడ మాకు హైవేకి ఉండుట చేత మాకు బాగా ప్లస్ పాయింట్ అవుతుందండి. దీనిని గమనించి ప్రతి ఒక్క కస్టమర్లు చూసుకుంటూ పోయి ఇక్కడ మాకు దగ్గర పూలు తీసుకుపోవడం జరుగుతుంది. బయట మార్కెట్లో ఒక 10 రూపాయలు తక్కువ ఉన్నా కూడా మన దగ్గర 100 రూపాయలు 100 రూపాయలు చొప్పునైనా కూడా పూలు తీసుకోవడం జరుగుతుంది. కారణం ఏంటంటే అప్పుడప్పట్లో ఫ్రెష్ పూలు అన్నమాట. అప్పుడప్పటినే నేను కటింగ్ ఇస్తున్నా. అవి వేయిన తర్వాత మళ్ళీ కడిగేస్తున్నా. అది వరకు నేను కోస్తలేను. ఇవి వేయిన తర్వాతనే ఇవి నేను కడిగేస్తున్నా. ఈ టెంట్ వేసుకొని ఒక 10-20 కేజీలు ఇక్కడ ముందర పెట్టుకొని నేను అమ్మేస్తున్నా. అట్లా రావడం వల్ల ఏంటంటే వ్యాపారస్తులకు అమ్మే కంటే మనం ఇక్కడ అమ్ముకుంటే చాలా బెటర్ ఉంటుంది. ఇప్పుడు నేను ప్రజెంట్ మీరు చూస్తున్న ఫోటో దాదాపు 6 ప్యాకెట్లు నేను పెట్టానండి. 6 ప్యాకెట్లకు ప్యాకెట్కు 2200 2300 చొప్పున నాకు ఒక 30 నుంచి 40 వేల ఖర్చు వచ్చిందండి. ఈ దసరా వరకు నాకు పెట్టుబడి ఉడుకుతుంది. టోటల్గా పెట్టుబడి అది కూర్చుండి అమ్ముతేనే నాకు పెట్టుబడి ఉడుకుతుంది. ఒకవేళ అనుకోని కారణం వల్ల దీపావళికి మంచి రకంగా ఈ రకంగా ఉంటే మాత్రం దీపావళికి మాత్రం మళ్ళీ 40, 60, 70 దాకా మిగిలే ఛాన్స్ కూడా ఉంటుంది. ఇది ఇప్పుడు దసరా వరకు అయితే అది కష్టం వెళ్ళిపోతుంది. వచ్చే దీపావళి వరకు మనకు ఒక లాభం అనేది మాత్రం గడిస్తుందండి. సంవత్సరానికంటే దీనికి ఇంతకంతే లేదండి. ఏంటంటే ఒక దాదాపున ఒక ఎకరం పెడితే మనకు ఒక 1 lakh దాకా 80 నుంచి 1 lakh అయితే ఉండగలుగుతుంది.
మరి ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం HMTV agri YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.